కానీ ఇక్కడ డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నారు కదా అందరూ, ఒక్కొక్కరు ఒక్కొక్క ఎక్స్ప్రెషన్ ఇచ్చారు, మీరు మాత్రం షాక్ అయ్యారు. అందులో ఏముంది ఆ గిన్నెలో?
ఏం మొత్తం తిని ఊరికే బూడిద వేసారు నాకు. మేము అంటే ఆ సీన్ నిజంగానే బాగుంటుంది. అది అది వీళ్ళ సైడ్ నుంచి వచ్చే ఒక కాన్సెప్ట్ అది.
ఓకే
అది తప్పకుండా మంచి ఫన్ బ్లాస్ట్ అవుతుంది ఆ సీన్.
ఓకే ఇప్పటికంటే మీరు అన్నట్టు అంటే ఈ ఈ ఇప్పుడు ఈ జనరేషన్లో చాలామంది పెళ్లి కాని ప్రసాద్లు చాలామంది ఉన్నారు. అంటే కెరీర్ పరంగా కావచ్చు, అంటే సెటిల్ అయిన తర్వాత చేసుకున్న చేసుకుందాం అనుకునే వాళ్ళు కూడా, కొంతమంది కట్నం ఇంకా ఎక్కువ వస్తుందని ఆశతో ఉన్న వాళ్ళు.
ఈడే మావాడు కట్నం కట్నం ఇంతవరకు పెళ్లి చేసుకోవట్లేదు.
అదే స్టోరీ, నేను అదే అనుకున్నా, డైరెక్టర్ మీరు ఉన్నారు, పెళ్లి కాని స్టోరీ మీదేమో అని అట్లా అనిపించింది.
అతని స్టోరీ కట్నం ఎక్కువ అడిగి అడిగి చివరికి ఇంకెవరు ఎవరని తెలుసుకున్న తర్వాత
అందుకే పెళ్ళి అవ్వలేదు. ఏంటి మీరు నిజం చెప్తున్నారా? కాదు, అర్థమైంది.
జస్ట్ ఇది
సో ఇప్పుడు ఇప్పుడు చూసుకుంటే చాలామంది అలాగే ఉన్నారు, అలాంటి వాళ్ళందరూ కనెక్ట్ అయ్యే స్టోరీ. ఇంకోటి మీరు అక్కడ ట్రైలర్లో ఇచ్చారు ఒక ఎక్స్ప్రెషన్, పాపం మీకు చేసుకోవాలని ఉన్నా కానీ
మా
కట్నం కట్నం అని వాళ్ళ ఫొటోస్ పెట్టి ఆ బుక్ ఒకటి చేతిలో పట్టుకొని, మేము అసలు అసలు మినీ బ్రహ్మానందం అని ఆల్రెడీ మీకు పేరు వచ్చింది
అవును ప్రమాణం చేయించు. అవును, thank you. మా గురువు గారి పేరు రావడం ఆనందమేగా.
నిజంగా. అంటే ఇంకోటి ఏంటంటే మినీ బ్రహ్మానందం అని మిమ్మల్ని పిలిచి ఒక క్వశ్చన్ అడగనా? సినిమాలు ఎక్కువ చేయించుకున్నారు, కొద్దిగా రెమ్యునరేషన్ తక్కువ ఇచ్చి అని చెప్పేసి ఒక టాక్ ఉంది, is it true?
నాకు అర్థం క్వశ్చన్. నేను సినిమా మినీ బ్రహ్మానందం అని చెప్పి
మిమ్మల్ని ఇప్పుడు బ్రహ్మానందం గారు ఒక పక్క అయితే ఇంకో పక్క మినీ బ్రహ్మానందం మీరు అని చెప్పి మీకు అలా చెప్పి మీతో సినిమాలు చేయించుకుని తక్కువ రెమ్యునరేషన్ ఇచ్చేవాళ్ళు అని చెప్పి ఒక టాక్ ఉంది, is it true?
దాని ఏముందంటే తప్పలేదు కదా. అంటే బ్రహ్మానందం గారు ఆల్వేస్ ఒక గ్రేట్ పొజిషన్లో ఉన్న వ్యక్తి, ఆయన చూడడం అంటే ఏమీ ఉండదు.
Yes
so అన్ని రకాలుగా మాకందరికీ కామెడీ చేసేటప్పుడు బ్రహ్మానందం గారు, నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ గారు, వీళ్ళందరూ మాకు ఇన్స్పిరేషన్.
yes yes.
So ఇవన్నీ ఊరికే బయట రూమర్స్ వస్తుంటాయి కానీ వాళ్ళందరూ మాకు పెద్దలు, దైవ సమానులు. సో కాబట్టి ఇట్లేదో మధ్యలో వస్తుంటాయి ఊరికే ఏది ఇట్లా అట్లా అని, బట్ అది జస్ట్ క్యాజువల్గా అయింది వచ్చాము అంతే.